జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ Brahmapathamm. 2024వ సంవత్సరం మే మాసం Vrishabha Rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. Vrishabha Rasi వారికి గోచారవశాత్తు మారుతున్నటువంటి గ్రహగతులు ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి మాసంగా ఈ మే మాసాన్ని మనం చెప్పచ్చు. దైనందిన జీవితంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు ఖచ్చితంగా విస్తరించేటువంటి అవకాశం ఉంది. సమాజంలో మీ యొక్క పేరు ప్రఖ్యాతలు పెంపొందుతాయి, కీర్తి ప్రతిష్టలు వస్తాయి. జీవన గమనంలో జీవిత లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని సాధించాలనుకునేటువంటి దిశగా మీ యొక్క పరుగులు మీరు మొదలు పెడతారు. కొన్ని విషయాల్లో ఇప్పటికే కొంత ప్రయత్నం చేసాం, ఒక ముఖ్యమైనటువంటి విషయంలో లక్ష్యాన్ని సాధిస్తామనుకున్న తరుణంలో లక్ష్యానికి మధ్యలోనే ఆగిపోవటం, లక్ష్యాన్ని సాధించలేకపోయామనటం, నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి మీకు మరో ముఖ్యమైనటువంటి అవకాశాన్ని భగవంతుడు కాలం ఇవ్వబోతోంది. దైనందిన జీవితంలో భగవంతుడు ఉన్నాడు, కాలం మనకు అనుకూలంగా ఉంది, మన పెద్దలు మనం చేసినటువంటి మంచి ఏదో ఇప్పుడు అక్కరకొచ్చింది అనేటువంటి విధంగా కొన్ని ఫలితాలు ఉండబోతున్నాయి. మీరు ఊహించినటువంటి విధంగా ఆకస్మికంగా కొన్ని అవకాశాలు మీకు కలిసి వస్తాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు కూడా కలిసి వస్తాయి. కాకపోతే మీ యొక్క వ్యాపార విస్తరణ, మీ యొక్క కెరియర్కు సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని రకాలైనటువంటి వనరులు సమకూర్చుకునేటువంటి తరుణంలో ఆర్థికంగా ధనం అన్నటువంటిది అన్యాయంగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు, మీ వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళు, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో భాగస్వాములైనటువంటి వ్యక్తులు, మీ దగ్గర ఎంతో ధనం ఉంది, లేకపోతే మీరు బాగా కంఫర్టబుల్గా ఉన్నారు అని చెప్పి కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని సహాయం అర్థించటం, లేదు కాదు అని చెప్పడం ఇష్టం లేకో, అతి మంచితనం అతి నిజాయితీతో కూడినటువంటి ప్రవర్తన చేత మీరు తప్పకుండా వాళ్ళకి సాయం చేయవలసి రావటం, ఈ రకాలైనటువంటి పరిస్థితుల వల్ల కొంత ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ధనం వస్తుంది. కానీ సమయానికి మీకు అవసరమైనప్పుడు మీ దగ్గర ధనం లేకపోవటం కొంచెం ఆందోళన కలిగించేటువంటి పరిస్థితులకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. భార్య, భర్త, కుటుంబం, జీవితం, వ్యక్తిగతమైనటువంటి జీవితం ఒకవైపు, మీ కెరియర్ ఒకవైపు, ఈ రెండిటి కారణంగా ఎక్కువగా మీరు దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి రావచ్చు.
వేరొక రాష్ట్రం, వేరొక దేశం లేదా దూర ప్రాంత ప్రయాణాల వల్ల మీ కెరియర్ అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు. వీటికి వల్ల ఎక్కువగా ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల కారణంగా కుటుంబం లేదా కుటుంబ వ్యవస్థకి కొంత దూరం అవటము లేదా వాళ్లతో చాలా తక్కువ సమయాన్ని గడిపేటువంటి అవకాశం ఉండొచ్చు. ఇది కొంత కుటుంబ సభ్యులు కూడా మీరు వాళ్లతో గడపలేకపోతున్నట్టుకు వాళ్ళు కొంత చింతిస్తారు. కుటుంబ జీవితానికంటే కూడా ఎక్కువగా మీరు కెరియర్ వైపుగా దృష్టిని సారించేటువంటి అవకాశాలు మాత్రం సుస్పష్టంగా కనిపిస్తున్నాయి. సమాజంలో ఎప్పుడైతే మనకు కీర్తి ప్రఖ్యాతలు పెరుగుతూ ఉంటాయో నరఘోష, నరదృష్టి, నరపీడలు కూడా అంతే వేగంగా పెరుగుతూ ఉంటాయి. ఎప్పుడో మీ దగ్గర పనిచేసిన వారు, మీ వాళ్ళు అనుకున్న వాళ్ళు, మీకు దగ్గర వాళ్ళు, మీరు గిట్టగా దూరంగా వెళ్ళినటువంటి వ్యక్తులు మళ్ళీ మీ దాకా రావాలనుకుంటారు. మీ గురించి అసత్యపూరితమైనటువంటి మాటలని ప్రచారం చేసేటువంటి విషయాలు చూసి ఇవి మీ మనసుకు వచ్చి బాధ కలిగించే అంశంగా ఇది మారేటువంటి అవకాశం ఉంది. కొంతమంది వ్యక్తులకి మీరు గతంలో ఎంతో సహాయం చేస్తే ఇప్పుడు వాళ్ళు ఏదో అకారణంగా మీ గురించి అనవసరమైనటువంటి అపోహలని, అపార్థాలని, అపనిందలని ప్రచారం చేసేటువంటి అంశం ఏదైతే ఉందో ఇది మిమ్మల్ని బాధ కలిగించేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి స్త్రీ పురుషులు భార్యాభర్తలకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మాట మాట మాట్లాడుకుంటూ పోట్లాడుకునేటువంటి వరకు రావటం, కొంతమంది వ్యక్తులకి మీరు ప్రాధాన్యత ఇవ్వట్లేదని వాళ్ళు బాధపడటం, ఈ విషయాలు కొంచెం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తతో కూడినటువంటి పరిస్థితులతో ఉంటే కుటుంబం లేదా మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులతో సంబంధ బాంధవ్యాలు అన్నటువంటివి సవ్యంగా కొనసాగించేటువంటి అవకాశం తప్పకుండా ఉంటుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో మాత్రం సరిగ్గా చదవకపోవటం లేదా శ్రద్ధ లేకపోవటం, ఈ కారణంగా ఉత్తీర్ణత అన్నటువంటిది మీరు ఊహించినటువంటి ఉత్తీర్ణత రాకపోయే అవకాశం. కాబట్టి ఏకాగ్రతతో కూడినటువంటి విద్య తప్పనిసరిగా అవసరం. ప్రత్యేకించి రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి చాలా అనుకూలవంతమైనటువంటి మాసంగా దీన్ని మనం చెప్పచ్చు. సీట్లు లభిస్తాయి. ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. దైనందిన జీవితంలో పదోన్నతి లభించేటువంటి అవకాశం ఉంది. ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలు కూడా సవ్యంగా ఉన్నాయి, బాగున్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక వివాహం కానటువంటి వాళ్ళకి కళ్యాణ ఘడియలు వస్తాయి. వివాహం నిశ్చయం అవటమో, మంచి సంబంధాలు రావటమో, తత్కారణంగా సమీపమైనటువంటి భవిష్యత్తులో మీకు సంబంధించినటువంటి దైనందిన జీవితంలో జీవిత భాగస్వామి కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే అటువంటి అద్భుతమైనటువంటి తరుణం మీ ముందుకు వచ్చేటువంటి అవకాశం కూడా తప్పకుండా ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఏర్పడుతున్నటువంటి ఒత్తిడి కారణంగా మీరు పనిచేసే గంటలు, పనిచేసే దినాలు కూడా బాగా పెరుగుతాయి. విరామం, విశ్రాంతి లేకుండా పనిచేస్తూ ఉంటారు. ఈ సందర్భంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఏదైనా ఇబ్బంది, ఆరోగ్య సమస్య మీకుంటే ఈ విపరీతమైనటువంటి ఒత్తిడి కారణంగా మరింత మీరు అనారోగ్యానికి గురవ్వటము, ఈ అనారోగ్య సంబంధమైనటువంటి విషయాల వల్ల మీ దేహాన్ని మీరు కష్టపెట్టుకునేటువంటి అంశం, ఇవన్నీ జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యపరమైన అంశాల పట్ల తస్మా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఈ మాసంలో మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటానికి గాను శుక్రవారం పూట మీకు సమీప ప్రాంగణంలోని దేవీ దేవతా స్వరూపాలు లేదా గ్రామదేవతా స్వరూపమైన శక్తి అమ్మవారు ఎల్లమ్మ, పోలేరమ్మ, అంకాలమ్మ, నూకాలమ్మ ఇటువంటి విశేషవంతమైనటువంటి శక్తితుల్యులైనటువంటి అమ్మవారి స్వరూపానికి కనుక 108 నిమ్మఫలాల మాలని అమ్మవారికి అందచేయటం, ఏదైనా శుక్రవారం పూట అమ్మవారికి పాల పొంగలిని నివేదన చేసి రావటం వల్ల సమస్తమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి, సమస్యలు తొలగిపోయి అనుకూలవంతమైనటువంటి మార్గాల్లోకి మీరు వెళ్ళగలుగుతారు. చండీ పారాయణ చేస్తూ ఉన్న, చండీ హవనాన్ని జరిపించిన జాతకంలోని సమస్తమైన ఇబ్బందులు తొలగిపోయి భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. మరిన్ని వీడియోలు చూడటానికి కను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.